హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్లో మీరు రైసు ఎలా వండుతారో ఒకసారి చూపియండి అక్క, మా పిల్లలకి బాస్మతి రైస్తో పులిహోర చేస్తే చాలా ఇష్టం, అది మాకు చేస్తే మెత్తగా అయిపోతుంది, మీరు ఎలా చేస్తారు ఒక వీడియో అయితే పెట్టండి అని అడిగారు. అంతకుముందు కూడా చాలామంది అడిగారు కామెంట్లో. మీ అందరి కోసం ఇప్పుడు నేను రైస్ ఎలా వండుతానో చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ మీకోసమని నేను ఇట్లా కొలత పెట్టి చూపిస్తున్నాను, లేకపోతే నేను నా చెయ్యి ఉంది కదా ఇక్కడ వరకు సుమారుగా చూసి, అంటే అద్దెసురు అంటారు కదా, అట్లా పెట్టి చూసుకొని సుమారు చూసి పెట్టేస్తాను. మీకోసమని ఇప్పుడు కొలత పెడుతున్నాను. 2 గ్లాసులు. ఇప్పుడు ఈ గ్లాస్తో 2 గ్లాస్ తీసుకున్నా కదా రైసు, కరెక్ట్గా ఇదే గ్లాస్తో 3 గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటర్ పోసి చూపిస్తాను. అన్నట్టు మర్చిపోయానండి, ఫుల్ వీడియో పెట్టాను, కింద లింక్ ఇస్తాను, చూసేయండి. రైస్ శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు ఇందులో వాటర్ పోస్తాను. ఇందాక రైస్ పోసాను కదా, సేమ్ అదే గ్లాసు. 1, 2, 3.
ఈ బాస్మతి రైసు పాతవి కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాస్ అయితే వాటర్ పోసాను. అవే కొత్తవి అయితే ఒక గ్లాసు బియ్యానికి ఒకే ఒక గ్లాసు వాటర్ పడుతుంది.
ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగిస్తాను. అన్నం అయితే దగ్గరకు వచ్చేస్తుంది, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం మొత్తం. రైస్ కుక్కర్లో అయితే అసలు కలిపే పని ఉండదు, స్టవ్ మీద పెట్టాను కదా. ఇలా ఒకసారి కలపకపోతే ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క ఉడకదనమాట, అందుకని కలుపుతాను. రైస్ మగ్గిపోయిందండి. అన్నం మొత్తం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా గెంటితో మొత్తం కలుపుకుంటే మనకు ఆరిపోయిన పొడి పొడిగానే ఉంటుంది. అంతేనండి, రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మా వారి కోసం చింతపండు పచ్చడి నూరుతున్నాను. ఈ రెసిపీ కూడా కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. పచ్చడి అయితే నూరేసాను. ఇప్పుడు మా వారి కోసం ఆమ్లెట్లు వేస్తున్నాను. ఆమ్లెట్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా మా వారికి క్యారేజ్ పంపించాలి, షాప్ దగ్గర ఉన్నారు.